చిన్నపిల్లలు ఉన్నారా ఎవరు అరే అరే చెప్పు అట్లా ఇవన్నీ నాకు ఏం పెంటారా అది అంటావు తమ్ముడు తమ్ముడు అని చెప్పి రావా మరి రానని చెప్పి ನಡಪೂರಿ ಮನ ಬಂಡೆ ಬಬ್ಬು ಓರು ಹರ್ಷನಾ ಬಾ ಹಬ್ಬು ಧರಿಸಿ సో వీళ్ళకి ఎట్లా అయిపోతుంది అంటే ఇప్పుడు మనోడు రైడర్ అనమాట సో మన నాకు కల్వని వచ్చిండు హాఫ్ అన్ అవర్ అవుతుంది బండి తీసుకొని పోయి ఇట్లా ఇట్లుంది వీళ్ళు ఇంటి దగ్గరకు వస్తే వీళ్ళేమో ఇట్లా వేస్తున్నారు సో నేను మనతో బయటికి పోయిండే సో ఇప్పుడు వచ్చినాక చూస్తే మనోడు గంట నుంచి ఉన్నాడు ఇప్పుడు వచ్చి బండి అంటే నాకు ఎట్లుంటది ఒక మాటలు ఇంటే ఎట్లుంటుంది చెప్పండి ఇక ఇట్లుంది దా ఎత్తుకుదావు నిజంగా అంటున్నా వానికి అలా నరకం చూపిస్తాను చూడు జల్లీరా అలవాటు అయిపోతుంది వీళ్ళకి ఏడున్నారా మండవ తీసుకుయారు ఏ గల్లీలా ఏ గల్లీలా ఇట్లా పోనీ ఆ గల్లీలో ఉన్నారంట అరే మీకు పండ్లు అవసరం లేదు ఎందుకురా పండ్లు ఎందుకు ముట్టుకుంటారా చెప్తాను అంటున్నా బండి తీసుకుని వీళ్ళు కొట్టింది మనం ఎట్లున్నా కోపం రా జల్లిరా బండి ఎందుకు తీసుకోవారు అన్నరమ్మ లేదు బండి ఎందుకు తీసుకోరు బండి ఎందుకు కూర్చుంటారా ఏమవుతున్నా నేర్చుకుంటారు ఎందు బండి రమ్మంటే

నాకు ఆయన రమ్మంటే ఎక్కినా బండి నేను నాకు అమ్మ ఫోన్ లో గేమ్ అలా ఇద్దరం ఇద్దరం చేస్తున్నాం ఏ సరే మీరు నేను ఎందుకు అడుగుతామండి నేను మాధాపూర్వయినా ఉంటే నేను ఎందుకు అడుగుతామండి ఎందుకు ఈసారి తీస్తురు అమ్మాయి తప్పు నుంచి అబ్బాయి సరే ప్రతిసారి అయినకి చెప్పంటారు అన్న ఇద్దరు నడిపినప్పుడు చెప్పు నాకు నా కాదన్న ఇద్దరం తీసుకోండి నాకు ఎందుకు అంటున్నావు అన్న రాత్రికి బండి లేరు బా ఫోన్ కూడా చేసినా మీరు బోదం పోదామంటావుట గంట అవుతుంది ఏమవసరం బోదం పోదామంటే

ಬಂಡು ಗಲ್ಲಿ ಚಿರ ಪಿಲ್ ಕು ಅರೇಯ್ ಕದನು ಅ

పట్టినాకుంది అని నేను వచ్చిన అరే నేను ఆనందం తీసుకొస్తాను సింగిల్ అరేదేనా ఎక్కువ అని రమ్మన్న వచ్చినా ప్రతిసారి ఇద్దరం కలిసి తీసాం నాడు కూడా అన్నాడు నేను కూడా లేపుతామండి తీసుకున్న మాట్లాడదవరో ఇప్పుడు ఉన్నది మీరు

అదే మీకు ఏం నాకు ఏం లేదు పోతే జైలుకి నాకు కూడా తీసుకుపోతామని అరే కుట్టగా ఏం చేయాలి నేను

వీళ్ళిద్దరు కలిసి నాకే పిచ్చోన్ చేస్తారా అరే మీ లు మీ ఫార్ములాలు అన్ని నాకు తెలుసురా మీరు ఎంత ఇగో దొంగలు ఏ నంబర్ దొంగలు రా మీరు ఏంటి దొంగలు మీరు ఒక నెంబర్ మీరు ఇద్దరు ప్లాన్ వేసి అది చేసి ఇగో కుప్పైనా నయం రా మీకంటే ఇగో అగో దాని పది రోజులు అవుతుంది కనిపించక ఇగో వచ్చింది అందరి ముందు

నీకు ఇద్దరు కాదు ఇంకెట్లనే ఉంది ఏమా స్నానం చేయాల స్నానం చేయకుండా రెచ్చగొట్టు పండిపిచ్చిందండి నేను అరే నేను బండి మంచి మాట్లాడికి రాదు అడుగుతారా నువ్వైతే మర్చి కూర్చుటో చేతులు చాపుకొని గుర్తిలేవు వాటికి కొట్టు ఎవరినైనా

అందరు తెలియాలంటే ముందే చెప్పినా ఇమ్రాన్ ఇట్లా అని చెప్పి అంటారు అట్లా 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 దేవుని దెబ్బ అయో పెద్దోళ్ళకి ఎదురు మాట్లాడితే అట్లా దెబ్బలు తాక్తాయి ఏమో సెంటిమెంట్ కుడదామనుకుంటారు అని అన్ని పండుగ అర్థమవుతా దొంగోలు నేను ఇంట్లో వచ్చినా అంటే నీ పని లేదు అంటే బాబు వాళ్ళు నువ్వు ఇంతసేపు ఎందుకు తీసుకోతారా ఎందుకు అడుగుతారా ఓరు నీ బండి ఉంది కదా నీ బండిని లేక కాదు ఇప్పుడు నువ్వే కదా చెప్పి తీసుకొచ్చి ఒక్క మాట నువ్వు ఫోన్ చేసుకుంటే అయిపోతున్నా నేను వచ్చేస్తున్నా తీసుకొని ఒక దెబ్బ కూడ తినడానికి

ఎందుకు రాబో నాకు వచ్చినప్పుడే నేర్పిస్తారు మూడు వచ్చినప్పుడు వచ్చినప్పుడు కొట్టు మూడు వచ్చినప్పుడు చూడవు చూసి కొట్టినప్పుడు పట్ట పట్ట కొట్టినాడ ఆడ దిగుమని లేపద్దు నడుపుర్రీ లేదు ఎంతమంది గుడ్లాటలు పెట్టి అది పెట్టి ఇది పెట్టి రోడ్ మీదకి ఆ ఏడు వీడియోలో ఏడు రా ఏదో ఆ ప్రశాంత్ ఇస్తాను ఏమన్నా ఏం లేదు పైసలు కొట్టేస్తాడు అంతే

నువ్ పక్కన సరే లేదురా నాకు బీపీ అట్లా తీసుకోవచ్చు రావరు బండ్లు నీ బండి నా బండి బండి నువ్వే వాళ్ళలో బండ్లు తీసుకోవాలి అంటే పోయినావు కదా

వర్కియా బడ్ల అది కరప్ చేసారు నా వళ్ళనే మన పేరేస్తం కరప్ చేసినోలా చెప్పు నా నేపేనే మిని ఆ మినే చెప్పు నా సింగిల్ పేపరే వయనం గాడా మనమే మనమే రేస్ కొట్టనము మనమే సాగ్రేడ్ కొట్టనము ఆ సాగ్రేడ్ అవు ఆ ఇనది యాలా ఆడది యాలా ఎర్దో కోప నాది ఏయ్ సరే ఆ సిగ్గుతో అబజాయ ఇలా చెప్పు చెప్పు రైట్ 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 అదై ఏజ్లా ఏజ్లా అవరా సదుకురే లేపమన్న నాకు నువే లేపమన్నవుదా నువే లేపమన్నవుదా నాన్న அசோடே <laughs>

మనం అంతే అర్థమైంది నువ్వే కాక నీకే పక్క వారు చూసుకో కా అరే కట్ట మనతో తీసుకుంటా మనకి పుల్లలు తీసుకుంటావు నువ్వు ఇంక సపోర్ట్ చేస్తా అందరు నడుచుకుంటారా అండి నడుచుకుంటారా అండి నడుచుకుంటారా

పోరి పోరి బండ్ చేస్తా ఒక్క చిన్న పవన్ నా బండా పెట్టు ఈ బండి ఆ బండితలం మాకు ఇచ్చి బండితలం తీసేస్తుంది నా బండి తీసుకుందా అందుకే

अंदर मुझे अरे मतलब बिल्डिंग अंदर मुझे अंदर चूस्ट अंदर चीज